హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు రెసిపీ క్యాప్సికం టమాటా కర్రీ అనమాట. క్యాప్సికము 2 తీసుకున్నానండి, పెద్ద సైజువి. 4 టమాటాలు తీసుకోవాలి. ఉల్లిపాయలు అనమాట, ఒక 3 ఉల్లిపాయలు. ఇవన్నీ తరుక్కోవాలన్నమాట. ఇదిగోటిని ఈ రకంగా కట్ చేసుకోవాలి. టమాటాలు, క్యాప్సికము, ఉల్లిపాయలు కూడా ఇలా కట్ చేసుకోవాలన్నమాట. వీటిని ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక కళాయి తీసుకోవాలి, గ్యాస్ వెలిగించుకుందామండి. కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కాలి. తెల్లుల్లిండివి ఒక 7-8 రెబ్బలు వేసుకోవాలి. కొంచెం చితగ్గొట్టుకోవాలన్నమాట, లేకపోతే తుల్లుతాయి. కొంచెం వేగాలి ఇవి. నెక్స్ట్ మినప్పప్పు వేసుకోవాలి ఒక స్పూన్, చిన్న స్పూన్ తోటి. ఆవాలు ఒక స్పూన్, ఒక 4-5 మిరపకాయలు వేసుకోవాలి. నెక్స్ట్ మనం తరిగి పెట్టుకు ఉంచుకున్న ఉల్లిపాయలు అనమాట ఇవి. వీటిని వేసేసుకోవాలి. దీన్ని బాగా వేయించుకోవాలి. ఇందులో ధనియాల పౌడర్ ఒక స్పూన్, జీలకర్ర పౌడర్ ఒక స్పూన్. నెక్స్ట్ కారం అండి, ఇది కారం ఒక స్పూన్ వేసుకున్నాను. కారం మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. నెక్స్ట్ పసుపు ఒక హాఫ్ స్పూన్, పావు స్పూన్ వేసుకున్నాను చిన్న స్పూన్ తోటి. ఉల్లిపాయలు కొంచెం వేగాలి, ఇవి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిపోయి ఇప్పుడు క్యాప్సికమ్ తరిగి పెట్టి ఉంచుకున్నవి వేసుకోవాలి ఇందులో. శుభ్రంగా కలుపుకోవాలి.
దీనిని మూత పెట్టి ఒక 5 నిమిషాలు వేయించుకోవాలండి. ఇలా ఒక 5 నిమిషాలు వేగాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 5 నిమిషాల పాటు ఇలా వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోని టమాటాలు కట్ చేసి ఉంచుకున్నాం కదా, అవి వేసేసుకోవాలన్నమాట. సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకున్నానండి. శుభ్రంగా కలుపుకోవాలి. దీన్ని ఇలా మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ దగ్గరగా ముద్దగా అయినంత వరకు అలా వేయించుకోవాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. ఈ క్యాప్సికము అనేది మెత్తబడినంత వరకు బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇలాగా ఇలా మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. దగ్గరగా బాగా ముద్దలా అయిన తర్వాత ఆపేసుకుందాం. రెడీ అయిపోయిందండి క్యాప్సికం టమాటా కూర. ఇలాగా సిమ్లో పెట్టి ఒక పావు గంట సేపు దగ్గరగా ముద్దగా ఇలాగ అయినంత వరకు వేయించుకోవాలన్నమాట. కర్రీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. ఇలా ముద్దగా అయినంత వరకు వేయించుకోవాలి. క్యాప్సికము బాగా వేగిపోవాలన్నమాట. సర్వింగ్ బౌల్లో తీసుకుంటాను.
క్యాప్సికం టమాటా కూర రెడీ అయిపోయిందండి. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీ పరోటా కూడా చాలా బాగుంటుందన్నమాట. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.